హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు మరో పది రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జాతకమే మారిపోబోతూ ఉన్నది. అద్భుత ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మరో పది రోజుల్లో గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు ఇంతటి అద్భుత ఫలితాలు సాక్షాత్తు భగవంతుడే కలగచేస్తున్నాడు. గ్రహాలు సర్వ హక్కులు ఇవ్వబోతున్నాయి. ఈ స్త్రీ సలహా లేదా సూచన లేకపోతే గనక ఆ స్త్రీ యొక్క రాకతో మీ జీవితం చాలా వరకు కూడా రంగులమయం కానుంది. ఎన్నో రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎన్నెన్నో సమస్యలకు పరిష్కార మార్గాలు ఆ స్త్రీ ద్వారా దక్కబోతూ ఉన్నాయి. అసలేం జరగబోతుంది, ఆ స్త్రీ ఎవరో, ఆ స్త్రీ ద్వారా మీకు కలగబోయేటటువంటి ఫలితాలు ఏమిటో, మరో పది రోజుల్లో మీ జీవితంలో ఏ రకంగా దిశ దశ మారబోతూ ఉన్నదో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు కూడా శుక్రుడు. అయితే ఈ రాశి వారి జాతకులకు మరొక పది రోజుల్లో ఊహించని ఫలితాలు దక్కబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులు కల్మషమైనటువంటి మనసు కలిగిన వారు కాదు, నిష్కల్మషంగా ఉంటారు. వీరి మాట కూడాను చాలా మృదువుగా ఉంటుంది. కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. Thularasi వారి జాతకులు ఎదుటి వారికి ఎంతో సహాయం చేయాలని అనుకుంటూ ఉంటారు. విశేషవంతమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. సాక్షాత్తు భగవంతుని స్వరూపంగా Thularasi వారి జాతకుల గురించి చెప్పవచ్చును. ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలి అని చెప్పి వారు అడిగినట్లయితే గనక ఆ సహాయం చేసే వరకు అస్సలు నిద్రపోరు. వారి వద్ద లేకపోయినా వారి వద్ద లేకపోయినా ఏదో ఒక రకంగా వారికి సహాయం చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు. అందుకే అందరికీ ఈ రాశి జాతకులంటే మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్ళకి ఎంతో సాయం చేయాలనే తపన ఉంటుంది. మరి అలాంటి లక్షణాలు ఉన్న ఈ రాశి వారి జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వాటిలో మరీ ముఖ్యంగా మరో పది రోజుల్లో ఈ రాశి జాతకుల యొక్క జీవితం కీలకవంతంగా మారబోతుంది. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. ఇదివరకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్ని కూడా తీరిపోతాయి. మీ మనసు కూడా చాలా ప్రశాంతవంతంగా ఉంటుంది. కావున పని మీద దృష్టి కేంద్రీకరిస్తారు. అయితే ఈ సమయంలో ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ యొక్క ప్రయాణాలు చాలా లాభసాటిగా మార్పు చెందుతాయి. ఈ యొక్క ప్రయాణాల రీత్యా మీకు చాలా వరకు కూడా లాభం చేకూరబోతూ ఉన్నది.
ఏ పని మొదలు పెట్టినా కూడాను విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే ఈ సమయంలో అత్యుత్సాహాన్ని మాత్రం అస్సలు ప్రదర్శించవద్దు. సంయమనం పాటించండి. ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు చక్కగా ఆ పనిని చేసుకుంటూ వెళ్లిపోండి. కానీ దాని గురించి గొప్పలు చెప్పుకోవడం లేదా ఎదుటి వారిని తగ్గించినట్లుగా మాట్లాడడం మీరు కావాలని అలా చెయ్యరు. కానీ మీ యొక్క మాట ఆ విధంగానే ఎదుటి వారికి అర్థమవుతుంది. మీ యొక్క మాట ఎదుటి వారికి అలాగే అర్థమవుతుంది. కావున అత్యుత్సాహాన్ని అస్సలు ప్రదర్శించవద్దు. చాలా వరకు కూడాను సంయమనం పాటిస్తూ మీ యొక్క పనులను పూర్తి చేసుకుంటూ సజావుగా ముందుకు సాగిపోండి. అప్పుడే సహోద్యోగుల యొక్క సహకారము దక్కుతుంది. పై అధికారుల యొక్క గుర్తింపు కూడా వస్తుంది. కావున ఓర్పు సహనంగా ఉండండి. ఇంకా సాధారణంగా ఈ రాశి జాతకులు చాలా వరకు కూడా ఆవేశపడుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకే కోపం తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీలో ఉన్నటువంటి ఈ యొక్క కోపం అసహనంగా మారిపోతుంది. ఈ సమయంలో చాలా వరకు ఆవేశంగా మారిపోయి ఎదుటి వాళ్లకు నష్టాలు తెచ్చిపెట్టబోతూ ఉన్నది. కావున కాస్త ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఇక తర్వాత మీ యొక్క కుటుంబ పరిస్థితులు చెక్కబడతాయి. మీ కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి గొడవలు అన్ని కూడా సద్దుమణిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ సంతానం, మీ పిల్లలు సాధించిన విజయాలు మిమ్మల్ని ఎంతో ఆనందపడేలాగా చేస్తూ ఉంటాయి. అయితే మీ కుటుంబ సభ్యులు మీరు కలిసి వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. దీంతో పాటుగా మీ కుటుంబ సభ్యులతో కలిసి విహార యాత్రలకు కూడా వెళ్తారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గనక రానున్న పది రోజుల్లో ఈ రాశి వారి జాతకులకు సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యానికి వచ్చిన చింత ఏమీ లేదు. అయితే ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆహార పానీయాలు అనే విషయంలో జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. ఇకపోతే బుధుని గోచారం అనుకూలంగా లేదు. కావున రానున్న పది రోజుల్లో మీరు కొంతగా నరాలకు సంబంధించిన సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో కుజుని గోచారం అనుకూలంగా ఉన్నందున మీకు వచ్చిన ఆరోగ్య సమస్యలు కూడా వాటి నుండి కొంచెం త్వరితగతినే కోలుకుంటారు. కావున అధైర్యపడవద్దు. అయితే వ్యాపారంలో ఉన్న వారికి అమోఘంగా ఉండబోతూ ఉన్నది. చిన్న పెట్టుబడి అయినా కూడా ఊహించని రీతిలో మీకు ఫలితాలు దక్కబోతున్నాయి. వ్యాపారంలో తగిన అభివృద్ధిని చూడబోతున్నారు. మీరు వ్యాపారం చేసే ప్రయాణంలో ప్రదేశంలో మార్పులు రావడం వల్ల మీరు ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుంది. వీటి గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. మీ వ్యాపారం గురించి కొంత ప్రతికూలత కూడా ఉంటుంది. ముఖ్యంగా మీ భాగస్వామితో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. కావున మీరు ఏదైతే మాట చాతుర్యంతో ఆ వివాదాలు కూడాను సమస్య పోయేలాగా చేస్తారు. ఏ కారణం చేతనైనా ఈ రాశి జాతకులు మాట జారడం అస్సలు ఉత్తమం కాదు. రానున్న పది రోజుల్లో ఒకవేళ మీరు ఏదైనా కూడా ఎదుటి వ్యక్తి గురించి మాట జారడం, వారు లేనప్పుడు వేరే వారికి వారి గురించి సంబోధించడం ఇలాంటి పనులు అస్సలు చేయొద్దు. తత్ఫలితంగా అనవసరమైన వివాదాల్లో ఇరుక్కొని వ్యాపారాన్ని సరిగ్గా నిర్వహించలేకపోతారు. కావున జర జాగ్రత్త.
అయితే వీరి జీవితంలో మరొక పది రోజుల్లో ఎన్నో రకాలైనటువంటి ముఖ్య నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఆ నిర్ణయాలు తీసుకోలేక కొంచెం సతమతం అవుతూ ఉన్న ఈ పరిస్థితుల్లో ఒక ఆడ వ్యక్తి రాకతో మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. ఆ ఆడ వ్యక్తి అంటే ఒక స్త్రీ వలన జరగబోయేది ఇదే. ఆమె ఎవరో కాదండి, మీ జీవిత భాగస్వామి. ఎందుకంటే మీరు నిర్ణయాలు తీసుకోలేని గడ్డు పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆమె యొక్క సలహా సూచన మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్తుంది. ఆమె ఇచ్చినటువంటి సలహాలు తప్పక పరిగణలోకి తీసుకోండి. ఈ రాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఎక్కువ, అదే విధముగా అహంభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరో ఏదో చెప్తే నేను వినాలా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. జీవిత భాగస్వామి ఎప్పుడు కూడా మీ మంచి కోసమే కదండి చెప్తుంది. ఒక్కసారి తన సలహాను పాటించి చూడండి, ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. మీ జీవిత భాగస్వామికి తగిన గుర్తింపు ఇచ్చే ప్రయత్నం చేయండి. మీకోసం తను జీవిస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇప్పటి ఈ పరిస్థితుల్లో ఆమె మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. మీ మాట వలన, మీ చేత వలన చిన్న చిన్న ఇబ్బందులు కూడా కలగవచ్చు. వాటిని అన్నింటినీ కూడాను పరిష్కరిస్తుంది మీ జీవిత భాగస్వామి. మిమ్మల్ని వెన్నంటి నడిపించబోతూ ఉన్నది. లేదా సాక్షాత్తు భగవంతుడే మీ యొక్క జీవిత భాగస్వామి స్వరూపంలో వచ్చాడని తప్పక భావించండి. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా మీ జీవిత భాగస్వామిని భావించండి. మీ జీవిత భాగస్వామి చేతే మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించబడేలాగా ఆ భగవంతుడు చేయబోతున్నాడు. ఇక ఆ ఆడ వ్యక్తి మీ స్నేహితుల రూపంలో కూడా మీ జీవితంలోకి రావచ్చును. వారి మాటలు కూడా, ఆడ స్నేహితుల మాటలు కూడా పరిగణలోకి తీసుకుంటే గనక మీ జీవితం అద్భుతవంతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మరొక పది రోజుల్లో Thularasi వారి జాతకులకు ఆడ స్నేహితుల వలన, మీ జీవిత భాగస్వామి వలన ఈ విధంగా ఇటువంటి ఫలితాలే కలగబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా చిన్న అవకాశాలు అయినా సద్వినియోగం చేసుకోండి. వారి సలహా సూచనల మేరకు జీవితంలో ముందుకు సాగండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.